అన్లాక్ లో భాగంగా కేంద్రం అనేక సడలింపులు ఇచ్చింది. జూన్ ఎనిమిదిన ప్రార్థనా మందిరాలు, రెస్టారెంట్లు, మాల్స్లు తెరుచుకోనున్నవని, ఈ సందర్భంగా నగరంలోని రవిప్రియ షాపింగ్ మాల్ పునఃప్రారంభమవుతున్నట్లు రవిశంకర్ గ్రూప్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కంది సాయినాథ్ తెలిపారు. మాల్లో ప్రభుత్వ గైడ్ లైన్స్ తోనే ప్రజలకు అనుమతి ఉంటుందని తెలిపారు.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast, I could roast, I could gas. Think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious. Mysterious, because you hide behind a fake exterior.
వన్లో గవర్నమెంట్ ఇచ్చిన రెగ్యులేషన్స్ ప్రకారము మా మాల్ అనేది జూన్ ఎనిమిదో తేదీ నుంచి ఓపెన్ చేయడం జరుగుతుంది. సో దీనికి తగిన జాగ్రత్తలు గవర్నమెంట్ డైరెక్షన్స్ ప్రకారము మేము తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నాము. వాటి గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము హైజీన్ అన్నీ పాటిస్తూ మన మాల్లో క్లీనింగ్ కానీ, శానిటేషన్ కానీ అండ్ స్టాఫ్ హెల్త్ కానీ అన్నీ ప్రాపర్గా మెయింటైన్ చేస్తూ అన్నీ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఉన్న మన మాల్లో ఈ ప్రికాషన్స్ అన్ని తీసుకోవడం జరుగుతుంది. సో కస్టమర్స్ అందరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా సోషల్ డిస్టెన్సింగ్ అనే కాన్సెప్ట్తో మన మాల్లో ప్రతి ఒక్కటి అరేంజ్ చేయడం జరుగుతుంది. సో ఎంట్రన్ ఎంట్రన్స్ అయ్యేటప్పుడు సెక్యూరిటీ చెకింగ్ కానీ అండ్ టెంపరేచర్ చెక్ కానీ అండ్ శానిటైజేషన్ కానీ, సో ఇలాంటి అన్ని ఇన్పుట్స్తో మనము ఎనిమిదో తారీఖు నుంచి ఓపెన్ చేస్తున్నాము. అండ్ మా వినపం ఏంటంటే ప్రజలందరికీ కూడా ఈ సోషల్ డిస్టెన్సింగ్ వీటన్నిటిని పాటించాలని మేము అనుకుంటున్నాము. సో ఈ గవర్నమెంట్ ఇచ్చిన నిబంధన ప్రకారము మాస్క్ అనేది తప్పనిసరిగా ధరించి మాల్ లోపల ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అయిన వాళ్ళు సోషల్ డిస్టెన్సింగ్ అనేది మినిమం టూ మీటర్స్ మెయింటైన్ చేస్తూ షాపింగ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. సో దీంట్లో భాగంగా Max, K F C, Cream Stone, Pizza Hut ఈ బ్రాండ్స్ అన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది ఎనిమిదో తారీఖు నుంచి. థియేటర్స్ అనేది ఓపెన్ చేయట్లేదు. సో అది గవర్నమెంట్ డైరెక్షన్స్ ప్రకారము ఎప్పుడైతే గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుందో ఆ రోజు నుంచి థియేటర్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. సో ప్రజలందరూ మా మాల్కి తప్పనిసరిగా విచ్చేసి వాళ్ళ హ్యాపీనెస్ని ఈ ఈ త్రీ మంత్స్ నుంచి మిస్ అయిన హ్యాపీనెస్ని వాళ్ళు మళ్ళీ తిరిగి పొందాలని కోరుకుంటున్నాము. అండ్ తప్పనిసరిగా మాస్క్ ధరించి మాత్రమే మాల్కి ప్రవేశించాల్సిందిగా కోరుతున్నాము. Thank you అండి.